SyeRa TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో విడతల వారీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలను నియమిస్తుంది. మొదటి విడతగా ప్రకాశం జిల్లాలో కొండేపి నియోజకవర్గానికి పురపాలక శాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ను, సంతనూతలపాడు నియోజకవర్గానికి సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి మేరుగ నాగార్జునను ఇప్పటికే నియమించింది. రెండో విడతలో దర్శి, కనిగిరి, మార్కాపురం, ఎర్రగొండపాలెం, గిద్దలూరు, ఒంగోలు నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను ప్రకటించే అవకాశం ఉన్నట్లు ఇటీవల పలు వార్తలు వచ్చాయి. ప్రధానంగా రెండో జాబితాలో దర్శి నియోజకవర్గానికి ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ను పక్కన పెట్టి మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి టికెట్ కేటాయింపు దాదాపు ఖరారైంది. కానీ అదే సమయంలో గిద్దలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అన్నా వెంకట రాంబాబు తాను వచ్చే ఎన్నికల్లో పోటీ చేయడం లేదని మీడియా సమావేశంలో స్పష్టం చేశారు. దీంతో ఆయన స్థానంలో మాజీ మంత్రి దర్శి మాజీ ఎమ్మెల్యే సిద్ధారాఘవరావును గిద్దలూరులో బరిలోకి దింపి అన్నా రాంబాబు వల్ల జరగబోయే నష్టాన్ని సిద్ధా ద్వారా పూడ్చాలని వైకాపా అధిష్టానం భావించింది. తదనుగుణంగా మాజీ మంత్రులు సిద్ధా రాఘవరావు, బాలినేని శ్రీనివాసరెడ్డిలను తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి పిలిపించి చర్చలు జరిపింది. ఈ చర్చల్లో సిద్ధా రాఘవరావు తనకు దర్శి నియోజకవర్గం నుంచే అవకాశం ఇవ్వాలని, లేకుంటే అసలు పోటీనే చేయనని వైకాపా అధిష్టానానికి తేల్చి చెప్పినట్లు తెలుస్తుంది. దీంతో దర్శి అభ్యర్థి కేటాయింపుపై అధిష్టానం పునరాలోచనలో పడినట్లు విశ్వసనీయ సమాచారం. మాజీ మంత్రి సిద్ధా రాఘవరావును జిల్లాలో ఏదో ఒక నియోజకవర్గం నుంచి బరిలోకి దింపడం ద్వారా వైశ్య సామాజిక వర్గం ఓట్లు తమకు అనుకూలంగా మార్చుకునే అవకాశం ఉన్నందున సిద్ధా రాఘవరావును ఖచ్చితంగా బరిలో ఉంచాలనే యోచనలో అధిష్టానం ఉంది. కానీ ఆయన దర్శి నుంచే పోటీ చేస్తానని పట్టుబట్టడంతో వైకాపా పెద్దలు సైతం అందుకు అంగీకారం తెలిపినట్లు తెలుస్తుంది. అంతేకాకుండా దర్శి నియోజకవర్గంలో ప్రస్తుత ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్, మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మధ్య తీవ్ర విభేదాలున్న విషయం విదితమే. దాదాపు నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో మద్దిశెట్టి, బూచేపల్లి వర్గాలుగా వైకాపా శ్రేణులు విడిపోయారు. దర్శిలో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో సైతం వైకాపా ఓటమి వెనుక బూచేపల్లి ఉన్నారని అప్పట్లో అధిష్టానానికి ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ ఫిర్యాదు సైతం చేశారు. పార్టీ పరంగానే కాకుండా వ్యక్తిగత కార్యక్రమాలకు సైతం వారిద్దరూ కలిసి హాజరు కావడం లేదు.
ఈ సమయంలో మాజీ ఎమ్మెల్యే బూచేపల్లికి దర్శి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం ఇస్తే ప్రస్తుత ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ సహకరించరని, అలాగే పార్టీ సైతం మారే సూచనలు ఉన్నట్లుగా అధిష్టానం భావిస్తుంది. ఒకవేళ సిట్టింగ్ ఎమ్మెల్యే మద్దిశెట్టికి మరోసారి అవకాశం ఇచ్చినా మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి సైతం మద్దిశెట్టి గెలుపునకు సహకరించే పరిస్థితులు లేనందున అధిష్టానం వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది. వీరిద్దరి వల్ల పార్టీకి ఎలాంటి నష్టం వాటిల్లకుండా దర్శి అభ్యర్థి కేటాయింపుపై కసరత్తు చేస్తుంది. ఎలాగూ బూచేపల్లి వెంకాయమ్మకు జిల్లా పరిషత్ చైర్పర్సన్ పదవి ఉన్నందున మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి టికెట్ ఇవ్వకపోయినా పార్టీకి ఎలాంటి నష్టం లేదని వైకాపా పెద్దలు భావిస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. అలాగే ఒకే కుటుంబంలో రెండు పదవులు ఇవ్వడం కూడా సరికాదని అనుకుంటున్నారని తెలుస్తుంది. ఎమ్మెల్యే మద్దిశెట్టి, మాజీ ఎమ్మెల్యే బూచేపల్లిలో ఎవరికి టికెట్ ఇచ్చినా ఒకరి గెలుపునకు మరొకరు పనిచేసే అవకాశం లేనందున ఈ ఇద్దరినీ పక్కన పెట్టాలని అధిష్టానం భావించినట్లు తెలుస్తుంది. దర్శి నియోజకవర్గంలో వైకాపాలోని ఇరు వర్గాలు కలిసి పనిచేయాలంటే మాజీ మంత్రి సిద్ధా రాఘవరావే సరైన అభ్యర్థి అని వైకాపా పెద్దలు నిర్ణయించినట్లు విశ్వసనీయ సమాచారం. నూతన సంవత్సర వేడుకల అనంతరం జనవరి 2వ తేదీ తర్వాత ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్, మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, మాజీ మంత్రి సిద్ధా రాఘవరావులను తాడేపల్లికి పిలిపించి చర్చించిన అనంతరం దర్శి వైకాపా టికెట్పై అధికారిక ప్రకటన చేయాలని వైకాపా పెద్దలు నిర్ణయించినట్లు తెలుస్తుంది.